Welcome back to Biryani Potlam Cooking Channel. Simple recipe అండి. మాయల పకీరోని ప్రాణం చిలికలో ఉన్నట్టు ఈ సోరకాయ కూరలో మా ఆయన ప్రాణం ఉంటుందండి. అంత ఇష్టం ఆయనకి. సోరకాయ కూర సోరకాయని చూడగానే ఎప్పుడెప్పుడు తినాలి అంటారు. సంతలో కొనుక్కొచ్చి ఫ్రిడ్జ్లో పెడితే వండొచ్చు కదా వండొచ్చు కదా అంటారు. వండేదాకా కూడా ఆయన ఒళ్ళు ఆపుకోలేరండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ సోరకాయ రెసిపీని మీరు మిస్ అవుతున్నారా? మిస్ అవ్వకుండా చూసేయండి, నేర్చుకోండి, తినేసేయండి. చాలా ఈజీగా చాలా కమ్మగా ఉంటుందండి. బీపీ షుగర్లు కూడా చలికాలం చాలా కంట్రోల్లో ఉంటుందండి. ఈ ఆనక్కాయలో వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ సోరకాయ ముక్కల్ని ఈ విధంగా మనము ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా ఇంత సైజులో కట్ చేసుకుంటే కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి. ఈ సోరకాయ కూర అనేది పెద్ద ముక్కలతో చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ అయితే పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని మనము జీలకర్ర ఆవాలు కుమ్మేసుకోవాలండి. ఈ విధంగా మనము 2 ఎర్ర మిరపకాయలు కూడా వేసుకుంటే ఎర్ర మిరపకాయలు వేయడం మూలంగా సోరకాయ కూడా ఎర్రగా టేస్టీగా వచ్చేస్తుంది. 5-6 వెల్లుల్లి రిబ్బలు కూడా వేసుకొని పచ్చిమిరపకాయలు పచ్చివే వేసేసుకోవాలి. ఈ విధంగా పొడుగులో చిరేసి ఒక కరివేపాకు కొమ్మ కూడా వేసేసుకుంటే రుచి అనేది కళ్ళ చూపు అనేది బాగా మెరుగుపడుతుందండి. ఉల్లిపాయలు కూడా ఒంటికి చలువ, కాస్త చలికాలం తింటే కూడా ఒళ్ళు బాగా సమృద్ధిగా సుతంగా ఉంటుందండి. చూడండి, మరి ఇవన్నీ వేసిన తర్వాత అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అనేది ఎక్కువ వేయకూడదు, ఉల్లిపాయలు అనేది మాడి మష్ అయిపోతాయి, రుచి అనేది కోల్పోతుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బంగారపు రంగులో వచ్చే వరకు ఈ విధంగా వేపేసుకోవాలి. డబ్బాలో ఉన్న పసుపు కూడా తగినంత వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇలా పసుపు వేయడం మూలంగా చలికాలము ఒంటికి చాలా మంచిదండి. ఒంటికైనా ఇంట్లో ఉన్న వాళ్ళకైనా సోరకాయ ముక్కలు ఈ సైజులో కట్ చేస్తేనే సోరకాయ కూర అనేది ఎక్సలెంట్గా చాలా టేస్టీగా వచ్చేస్తుంది. ఎన్ని సోరకాయ కూరలు వండినా 10 సోరకాయలైనా ఈ విధంగా వండండి. ఫంక్షన్ టేస్ట్ కంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తింటుంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఈ విధంగా సోరకాయ ముక్కల్ని పోపులో కలిసేటట్టు కలుపుకోవాలి. పెద్దపాటి టమాటాలు కూడా పెద్ద సైజులో 2 తీసుకొని ఈ విధంగా దొబ్బుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. సోరకాయ ముక్కలు టమాటా ముక్కలు పెద్దగా ఉండడం వల్ల ఈక్వల్గా ఉంటే కట్ చేస్తే కూర కూడా కాస్త టేస్టీగా వస్తుందండి. తింటుంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. 4 బుక్కలు ఎక్కువనే తినబుద్ధి అవుతుంది. చూడండి, మరి ఈ 5 మినిట్స్ వాటర్ కాయని ఈ విధంగా ఉడకపెట్టేసామనుకో సరిపోతుందండి. నూనె మాత్రం ఎక్కువ వేయొద్దండి. న్యాచురల్ కాయ, దేవుడిచ్చిన వరం అండి సోరకాయ అనేది. వాటర్ కాయ అనేది తక్కువ వాటర్ ఉండేది అంటే ఏది లేదండి. ఈ సోరకాయ బీరకాయలు చలికాలం ఎక్కువ తింటే మనకి చాలా మంచిదండి. రోగాలు కూడా మన ఇంట్లోకి ఒంట్లోకి రావండి. చూడండి, 2 స్పూన్ల కారం అయితే వేసేసుకొని ఒక గ్లాసు వాటర్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఎక్కువ చలికాలం ఫ్రైల కన్నా కూరలు తింటేనే చాలా మంచిదండి. డాక్టర్ దగ్గర కూడా వెళ్ళవలసిన అవసరం లేదు.
రుచికి సరిపడ సాల్ట్ వేసుకొని మరోసారి కలిపేసుకొని చూడండి, అంతా కలిసేలా ఈ విధంగా కలిపేసుకోవాలి. వాటర్ మాత్రం యూజ్ చేయాలండి. చలికాలంలో మనము కూరలే ఎక్కువ తినాలండి, ఫ్రైల కన్నా చాలా మంచిదండి. మనం ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి. ఇలా బాగా ఉడికిన తర్వాత చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. మరి ఎక్కువ వాటర్ కాకుండా మరీ తక్కువ కాకుండా ఈ సైజు అన్నంలో కలుపుకుంటే 2 బుక్కలు కాదు 10 బుక్కలు తినేలా ఉండాలి. ఈ కర్రీ మాత్రం సోరకాయ కూర అనేది రెడీ అయిపోయేదండి. ఇంకెందుకు లేటు, పైనంగా మనం ఇంత కరివేపాకు గుమగుమలాడేటట్టు వేసుకుంటే సరిపోతుంది. నాకు ఎక్కువ కొత్తిమీర లేదని నేను కొంచెం మాత్రం వేసానండి. ఇంకెందుకు లేట్ ఫ్రెండ్స్, మరి వేడి వేడి సోరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి, తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మరి ఈ గుమగుమలాడే సోరకాయ కూర కావాలంటే మన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.